UK లో పట్టపగలే దారుణం చోటు చేసుకుంది. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు చూసినట్టయితే, UK లో మనందరికీ తెలుసు అక్కడ సిక్కులు కూడా ఎక్కువగానే ఉంటూ ఉంటారు. ఇప్పుడు అదే ఘటన అయితే కనుక అక్కడ కలకలం రేపుతోంది. ఏం జరిగింది చూస్తే, UK లో పట్టపగలు దారుణం చోటు చేసుకుంది. 20 ఏళ్ల సిక్కు మహిళపై ఇద్దరు దుండగులు అయితే అత్యాచారానికి పాల్పడ్డారు. UK లోని ఓల్డ్ బరేలీలో ఓ పార్కులో ఈ ఘటన చోటు చేసుకుందని చెప్తున్నారు. తనపై దారుణానికి పాల్పడిన సమయంలో మీరు మీ దేశానికి తిరిగి వెళ్ళిపోండి అని హెచ్చరించారంటూ పోలీసులకు బాధితురాలు అయితే కనుక తెలిపింది. దీంతో ఈ దాడిని జాతి వివక్షతో కూడినటువంటి విద్వేషపూరిత నేరంగా పరిగణిస్తున్నామని పోలీసులు అయితే కనుక తెలుపుతున్నారు. నిందితుల కోసం గాలిస్తున్నామని చెప్పారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా అత్యాచారానికి పాల్పడిన ఇద్దరు వ్యక్తులు కూడా శ్వేత జాతీయులు అంటున్నారు. అంటే అక్కడ తెల్ల జాతీయులు అని చెప్తున్నారు. వారిలో ఒకరు గుండుతో భారీ శరీరంతో ఉండగా మరొకరు ముదురు రంగు స్వెట్ షర్ట్ ధరించి ఉన్నారని తెలిపారు. అయితే ఈ జరిగిన ఘటనతో అయితే కనుక UK లో ఉన్నటువంటి సిక్కు సమాజం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఇటీవల కాలంలో జాత్యహంకార దాడులు పెరగడంతో ప్రజలందరూ కూడా ఆందోళన చెందుతున్నారు. ఇటువంటి సమయంలో పట్టపగలే ఇలాంటి దారుణ ఘటనపై అయితే కనుక సిక్కు సమాజం ఇప్పుడు ఒకసారిగా ఉలిక్కిపడి ఆ టెన్షన్లో అయితే కనుక ఉండడం జరుగుతుంది. మరి ఏం జరుగుతుంది అనేది చూద్దాం.